Hi friends, how are you? ఈరోజు అయితే మదనపల్లిలో చందన బ్రదర్స్ ఓపెనింగ్ అయితే ఉంది. అయితే ఈరోజు మేము ఓపెనింగ్ రోజు అయితే వెళ్ళాము. అయితే జనాలు అయితే చూడండి ఎంత ఫుల్గా అయితే ఉన్నారో. ఓపెనింగ్ రోజే ఎంతమంది జనాలు ఉన్నారు, పెద్ద మంచి హంగామాగా ఉంది చూడండి ఫ్రెండ్స్.
రా ఎర్రవెల్ల లాంగావుదే రాబరికి రావే రావే రా నీ పాతాలే తీయావుదే తీ పిడిక రావయ్యావే మచ్చత మురచ్చ అచ్చత కొరచ ఇచ్చత మరచ మిచ్చం ఇల్లమ్మా మచ్చమే నువ్వయ్యా అచ్చమే నేదయ్యా ఇచ్చమే నేనయ్యా మిచ్చం ఏమయ్యా నువ్వు కావాలయ్యా నువ్వు కావాలి రా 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 వా నువ్వు కావాలయ్యా నువ్వు కావాలి రా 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 రా.
ఒకరినొకరినైతే నెట్టుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఒకరి గురించి అయితే ఒకరు ఆలోచించట్లేదు, బట్టల గురించి ఆలోచిస్తున్నారే కానీ ఒకరికి వేరే వాళ్ళకి ఏమవుతుందని అయితే మన వాళ్ళైతే అస్సలు ఆలోచించట్లేరు. అయితే ఇక్కడే అలాగే చూడండి, అయితే పక్కనే ఆయుష్ హాస్పిటల్ పక్కనే ఉంది చందన బ్రదర్స్. అయితే మేమైతే ఇక్కడికి వచ్చేసి చీరలు అయితే సెలెక్షన్ చేసి తీసుకున్నాం ఫ్రెండ్స్. చూపిస్తాను కదా, నేనైతే త్రీ శారీస్ అయితే చూసాను. అందులో ఒక శారీ అయితే తీసుకున్నాను.